ప్రార్థన చేయకుండా ఉండటమే పాపం. అర్థమైందండి? ప్రార్థన చేయకుండా ఉంటే పాపం చేస్తే మరి అప్పుడు ప్రార్థన ఇంకెలా వస్తుంది? రాదుగా. అందుకనే రెండో ఇంకొక మాటను చూద్దాం. ప్రార్థన విశ్వాసాన్ని కనపరచుటకు సహాయపడుతుంది. ప్రార్థన ఏం చేస్తుందంటే మనలో ఎంత విశ్వాసం ఉందో దాన్ని రుజువుపరచడానికి సహాయపడుతుంది. ఎంత విశ్వాసం ఉంది మనకి, ఎంత విశ్వాసం కావాలి?
ఆవగింజంత విశ్వాసం.
ఆవగింజంత విశ్వాసం మరి ఉందా లేదా? దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం. ఎంత విశ్వాసం కావాలి?
ఆవగింజంత.
ఆవు గింజంత. ఆవు గింజ ఎంత ఉంది, మనం ఎంత ఉన్నాం?
అది ఎంత ఉండి ఆవు కింద అంత ఉంటే కొండే ఏటు అవుతుంది.
చేతి గుక్కడే.
ఇప్పుడు మనకెంత ఉందంటారు?
అంత కూడా లేదు, అంత కూడా లేదు,
ధనియా ధనియాలు అంత ఎత్తనం ఉందా?
అంత కూడా లేదు. విశ్వాసం లేదు పంట లేదు.
ఆవు గింజంత విశ్వాసం ఎందుకంటున్నాడంటే అది ఆ కొండ అక్కడ కనపడుతుంది, కొండలు సముద్రంలో పడమంటే పడుతుంది. మరి ఇప్పుడు మన ప్రార్థన ఫలిస్తుంది ఫలించట్లేదు అనటానికి రుజువు ఏంటంటే నీ విశ్వాసమే. విశ్వాసమే. అది ఎలాంటి ప్రార్థన అంటే, ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆయన టెన్త్ క్లాస్ చదివేటప్పుడు, ఎందుకంటే ఆ స్థలానికి వెళ్ళంగానే ఆ గుర్తొచ్చింది. టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అబ్బాయి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అబ్బాయి ముస్లిం అమ్మాయిని ప్రేమించాడు. ఎగ్జామ్ ఇంకా హాల్ టికెట్ తీసుకున్నాడు. తీసుకున్న దగ్గర నుండి ఎగ్జామ్ రిజల్ట్ వచ్చేలోపు ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు నన్ను ఒప్పుకోవాలి, ఆ అమ్మాయి నేనే పెళ్లి చేసుకోవాలి. అందరూ అన్నారు కదా, ఎందుకు భ్రమపడతావు, కోరుకునేవన్నీ జరగవు, ఇదంతా భ్రమ, ఎందుకు ఆవేశపడతావు అని. ఆ అబ్బాయి అన్న మాట ఏంటి తెలుసా, నాది సిన్సియర్ లవ్, ఇదిగో నా రిజల్ట్లో వస్తుంది, నేను ఆ రిజల్ట్ షీట్ తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న చెప్పి నేను పెళ్లి చేసుకుంటాను. రిజల్ట్ వచ్చింది, రిజల్ట్ షీట్ తీసుకున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు జనం భయంకరంగా ఉన్నారు.
ఈడొక్కడే వెళ్ళా, ఈడు పది మందిని వేసుకుని వెళ్ళాడు.
బ్యాక్గ్రౌండ్.
రిజల్ట్ షీట్ ఏది అని చెప్పని, ఏంది వచ్చావు ఏంది అని అంటే, ఇదిగో నేను ఆయన ఆ అమ్మాయికి ఏడుగురు అన్నలు ఉన్నారు, ఒక్కతే అమ్మాయి, రైస్ మిల్ ఉంది, చేపల చెరువు ఉంది, చాలా గౌరవంగా ఉండేటువంటి కుటుంబం. తీరా ఆడికి వెళ్ళిన తర్వాత ఉందో తెలుసా, ఐదు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు, ఒక్క సబ్జెక్టు పాస్ అయ్యాడు.
మధ్యలో దింపుతాడు.
ఆ అమ్మాయి ఉన్న రిజల్ట్స్ వచ్చిన టైంలో ఆ అమ్మాయి చదువుకుంటానే వేరే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ కోచింగ్ తీసుకుంది. ఆ కోచింగ్లో ఆ అమ్మాయికి గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్ వచ్చింది, ప్రథమ స్థానంలో పాస్ అయింది. ఈ రిజల్ట్ వచ్చే లోపే దానిలో పాస్ అయింది. వాళ్ళు సన్మానించడానికి వాళ్ళ కాలేజీ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఆ ఇంట్లోకి. అప్పుడు ఆ కుర్రోడు అన్న మాట ఏంటి తెలుసా, ప్రార్థన లేదు ఏమీ లేదు, ప్రార్థనే నమ్మకూడదు. అంటే నీకు ఇష్టమైనట్టు నలుచు అలుసుకొని ఆ సరి చేసుకొని ఇదైతే ప్రార్థన, ఇది కాకపోతే ప్రార్థన అంటే అది నీ భ్రమ. అదేనండి, మన విశ్వాసాన్ని పెంపొందించేది ప్రార్థన. అసలు నాలో విశ్వాసం ఉందా లేదా అని రుజువుపరుచుకునేది ప్రార్థన. ఇప్పుడు ఆయన అన్నాడు కదా, ఇక్కడ అక్కడ కొండ ఉంది, ఈ కొండ సముద్రంలో వెళ్ళి పడితే నీలో విశ్వాసం ఉన్నట్లు, అది పడలేదనుకో నీలో విశ్వాసం లేదు. అంటే నీలో విశ్వాసం లేకపోతే నువ్వు దేవుణ్ణి నమ్మలా. మరి ఇప్పుడు అది అది జరగలేదని నువ్వు దేవుణ్ణి దూషిస్తే ఎలాగా? దేవుణ్ణి నీలో పెట్టుకొని దేవుని మీద ఆధారపడి దేవుని మీద సహాయం కోరు అంటాడు. అందుకనే కొరింథీ దెస్సలోనికి రాసిన రెండో పత్రిక ఇరవయో అధ్యాయాన్ని ఒకసారి చూస్తే ఐదో వచనము నుండి ఐదో వచనాన్ని ఒకసారి చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనం. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై అధ్యాయము ఐదో వచనం.
యెహోషాపాతు
యెహోషాపాతు యెహోవా మందిరములో ఆ
యెహోవా మందిరంలో కొత్తశాల ఎదుట సమాజానికి కూడిన సమాజంగా కూడిన
సమాజంలో
చదువు
యూదా యెరూషలేము అన్యజనులలో నిలబడింది.
పన్నెండో వచనం చదువు.
మా దేవా.
చూడండి, అక్కడ యెహోషాపాతు ఐదు రాజ్యాలోళ్ళు ఆయన మీదకి వచ్చినప్పుడు, ఐదు రాజ్యాలోళ్ళు శత్రువులు యెహోషాపాతు మీదకి యుద్ధం వచ్చినప్పుడు, ఆ యుద్ధంతో మేము జయించలేమయ్యా, మా దిక్కు నువ్వే అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తాను. మాకు సహాయం లేదు, మా శక్తి లేదు, కాబట్టి యుద్ధం చేయడానికి మాకు అంత స్తోమత లేదు, నీవే మా దిక్కు, మా పక్షాన మీ మీ చిత్తం ఏమందో దాన్ని జరిగించు, ఓడిపోతే మీ నామమునికి అవమానం, కాబట్టి నీ జనులుగా మేము అడుగుతా ఉన్నా, నీ చిత్తం ఏమైందో జరిగించని ప్రార్థన చేశాడండి. దేవునికి స్తోత్రం. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఐదు శత్రు రాజ్యాలన్నింటినీ కూడా పారద్రోలాడు, యెహోషాపాతుకి జయాన్ని ఇచ్చాడు. మరి ఇప్పుడు ఆ యుద్ధం వారి ఇప్పుడు యెహోషాపాతుకి విశ్వాసం ఉందా లేదా? ఆయన చేసిన ప్రార్థన తెలుసా? నేను బలవంతుడిని, నాకు టాలెంట్ ఉంది, లేకుంటే